ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు మరో మంచి అవకాశం. నూట డెబ్బై పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు యాభై వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, వివరాలు తెలుసుకోవడానికి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకొని నోటిఫికేషన్కి అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. జర్నలిస్ట్ పోస్టులు నూట డెబ్బై వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో అరవై నాలుగు ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు నలభై ఏడు, ఎస్సీ వాళ్ళకు ఇరవై ఆరు, ఎస్టీ వాళ్ళకు పన్నెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పదిహేడు వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా వీటితో పాటు స్పెషలిస్ట్ పోస్టులను కూడా భర్తీ చేస్తున్నారు. స్పెషలిస్ట్ పోస్టులు వచ్చేసి తొంభై ఆరు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు ముప్పై ఆరు.